హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మగ్గం వర్క్ ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి కదా. కొత్త బ్యాచ్ ఈ నెల ఇరవై నుండి జూలై ఇరవై నుండి స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నలభై ఐదు రోజుల కోర్స్ అండి. ఈ నలభై ఐదు రోజుల కోర్సులో మీకు మొత్తం తొంభై స్టిచెస్ నేర్పిస్తాము. ఈ తొంభై స్టిచెస్తో పాటు బ్లౌజ్ పైన మార్కింగ్ ఎట్లా చేసుకోవాలి, డిజైన్ ఎట్లా డ్రా చేసుకోవాలి, తర్వాత ఎట్లా వర్క్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాము. క్లాసులు జూమ్ యాప్లో చెప్తామండి. మీరు మొబైల్లో జూమ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుని ఉంటే నేను ప్రతిరోజు వాట్సాప్లో లింక్ పంపిస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు క్లాస్కి జాయిన్ అయిపోతారు. క్లాసులు మధ్యాహ్నం రెండింటి దగ్గర నుంచి మూడింటి వరకు ఒక గంట క్లాస్ ఉంటుంది. ఈ క్లాస్ అయిపోయిన తర్వాత మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేసుకునేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే నేను ప్రతిరోజు మీకు ప్రీ రికార్డెడ్ వీడియోస్ అంటే ముందుగానే రికార్డ్ చేసిన వీడియోస్ పంపిస్తాను. మీరు ఆ వీడియోస్ చూసుకుంటూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేసి అడగొచ్చు. క్లాసెస్కి ఏ ఏ మెటీరియల్స్ కావాలనేది నేను ఇక్కడ లిస్ట్ ఇచ్చానండి. ఆ లిస్ట్లో ఇచ్చిన మెటీరియల్స్ అన్నీ మీరు తీసుకుని రెడీ చేసుకోవాలి. నేనైతే మెటీరియల్స్ ప్రొవైడ్ చేయను, మీరే తీసుకోవాలి. లిస్ట్లో ఇచ్చిన ఐటమ్స్ అన్నీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో మెటీరియల్స్ మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే కనుక మీరు లిస్ట్లో ఇచ్చిన ఐటమ్స్ అన్నీ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు సపరేట్గా కావాలంటే సపరేట్గా తీసుకోవచ్చు, లేదంటే కిట్ ఉంటుంది. ఈ కిట్లో అయితే మీకు అన్ని ఐటమ్స్ వస్తాయి. ఈ కిట్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. సో మెటీరియల్స్ అనేవి మీరు ఒక వన్ వీక్ ముందుగానే ఆర్డర్ చేసుకుని పెట్టుకోండి. మీరు క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత ఆర్డర్ చేసుకుంటే కనుక మెటీరియల్స్ రావడానికి టైం పడుతుంది. సో అప్పుడు మీరు ప్రాక్టీస్ చేసుకోవటానికి లేట్ అయిపోతుంది అనమాట. సో అందుకని ముందుగానే రెడీ చేసేసుకుని పెట్టుకోండి. తర్వాత క్లాసెస్కి ఎంత అమౌంట్ పే చేయాలనేది ఒకసారి మీరు కాల్ చేసి కనుక్కోండి. నెక్స్ట్ ఒకవేళ మీరు అమౌంట్ పే చేయాలనుకుంటే కనుక ఫోన్పే కానీ లేదంటే జీపే కానీ చేయాల్సి ఉంటుంది. సో అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ మీరు వాట్సాప్లో సెండ్ చేయాలి. మీరు ముందుగానే అమౌంట్ పే చేసేసి క్లాసెస్కి జాయిన్ అయితే నేను కొన్ని బేసిక్ వీడియోస్ పంపిస్తాను. సో ఈ బేసిక్ వీడియోస్లో మీకు నీడిల్ ఎలా పట్టుకోవాలి, తర్వాత స్టాండ్ అది ఎలా బిగించుకోవాలనేది ఉంటుంది. సో మీరు ఈ కొన్ని రోజులు ఈ నీడిల్ ప్రాక్టీస్ అనేది చేసుకుంటే మీకు క్లాసెస్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఈజీ అవుతుంది. తర్వాత మన క్లాసెస్లో ఏ ఏ స్టిచెస్ నేర్పిస్తాము అనేది నేను ఇక్కడ లిస్ట్ ఇచ్చానండి. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని జూమ్ చేసుకుని చూడండి. అట్లాగే క్లాస్కి కావాల్సిన మెటీరియల్స్ లిస్ట్ కూడా ఇచ్చాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని చూసుకోండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక అలాగే అమౌంట్ ఎంత పే చేయాలనే డీటెయిల్స్ కోసము ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. Thank you friends.